Welcome to my channel Teju vlogs.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. నువ్వే నవ్వుతావు కదా.
జనాలు ఏం రాలేదా?
లేదు. బొమ్మలు తిరిగేది.
ఇక్కడ, ఇక్కడ.
అది కాదు.
Here, here, here.
Mobile కింద ఏమైనా వదిలేసావు. గట్టిగా పెట్టుకో. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. ఏం లేదు, ఏం లేదు. గాలి, గాలి, గాలి.
అయ్యమ్మా.
అందరూ ఈ పక్క చూస్తుంటే ఆ పక్క నుంచి గాలి వస్తుంది.
అయ్యో, ప్లీజ్.
నువ్వు లైట్ ఆఫ్ చెయ్యి.
ఆ?
సరే, క్లోజ్ అయింది. ఏం లేదు, కళ్ళు మూసుకో.
అయ్యయ్యో, ఇదేమబ్బా?
ఏం లేదు. మనం అక్కడే ఉన్నాం, ఇది పైన ఎత్తింది అంతే. అక్కడ చూడు, ఏమో వచ్చింది లైట్. డెవిల్, డెవిల్స్. ఇక్కడ లాక్ చేస్తారు మళ్ళీ.
ఇక్కడ, ఇక్కడ వస్తుంది అనుకుంటా. ఓ my God, అబ్బా, లైట్, లైట్ ఆన్.
లైట్.
ఏ, ఇవి వస్తాయి వాటర్లో నుంచి.
ఏ, ఆల్రెడీ అది వాటర్లో నుంచి ఉండేది.
అయ్యో.
వచ్చేస్తారు, నువ్వు భయపడొద్దు.
కిచ్చు, ప్లీజ్ కిచ్చు.
భయపడొద్దు. వాళ్ళు అరవు లేదంటే ఏమి అక్కడ, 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 పైన, పైన, పైన. అక్కడ, అక్కడ లేస్తాను.
లైట్, లైట్ ఇక్కడ.
ఇక్కడ, ఇక్కడ. నీళ్ళలో నుంచి. అంతే. అంతే, దీనికి భయపడతా. వాళ్ళు పోయి ఎగ్జిట్ అంతే. Thank you.
A, photo click చేస్తారే.
ఫోటో క్లిక్ చేస్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ కొట్టుండ్రి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.